శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనం మహాస్వామి వారికి సంబంధించిన లీలల్ని ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఈ వీడియోలో మహాస్వామి వారికి చూపించిన లీల కంటే మహాస్వామివారు సంస్కృత శబ్దానికి ఎంత చక్కగా పండితులకు కూడా అర్థమయ్యే విధంగా అర్థాన్ని వివరించారో అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలా సంవత్సరాల క్రితం మహాస్వామివారి దర్శనానికి నలుగురు ఐదుగురు పండితులు వచ్చారు. వారు స్వామివారికి సాష్టాంగ నమస్కారం చేసి ముందు కూర్చున్నారు. మహాస్వామివారు భక్తులతో మాట్లాడుతూ పండితులను ఉద్దేశించి ఇలా అడుగుతారన్నమాట. భక్తులు ఎవరైనా నాకు నమస్కరిస్తే నేను నారాయణ నారాయణ అంటూ వాళ్ళని ఆశీర్వదిస్తాను. మరి గృహస్థులైన మీకు ఎవరైనా నమస్కరిస్తే మీరు ఏమని ఆశీర్వదిస్తారు అని చెప్పి అడుగుతారన్నమాట మహాస్వామివారు. అప్పుడు వేద పండితులు మేము దీర్ఘాయుష్మాన్ భవ అని చెప్పి ఆశీర్వదిస్తాము, అదే సాంప్రదాయం అని కూడా చెప్తారనమాట. వేద పండితులు అలా చెప్పిన తర్వాత మహాస్వామివారు దీర్ఘాయుష్మాన్ భవ అంటే ఏమిటి అని చెప్పి వేద పండితుల్ని ప్రశ్నిస్తారనమాట. అంతేకాదు, అక్కడున్న పండితులందరికీ కూడా ఇదే ప్రశ్న వేస్తారనమాట. వాళ్ళందరూ కూడా ఒకటే సమాధానం చెప్తారు, చాలా కాలం సౌఖ్యంగా ఉండు అని చెప్పి దీని అర్థమని మహాస్వామి వారికి విన్నవించుకుంటారు. అది విన్న మహాస్వామి వారు కొద్దిసేపు మౌనంగా ఉండి మీరందరూ చెప్పినటువంటి అర్థం తప్పు అని చెప్పి చెప్తారు. మహాస్వామివారు అలా చెప్పేసరికి పండితులందరూ కూడా ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకుంటారనమాట. ఎందుకంటే వాళ్ళందరూ కూడా చాలా విద్వాంసులు, సంస్కృత వ్యాకరణాలలో దిట్ట అయినటువంటి వాళ్ళు, మంచి విద్వత్తు ఉన్నవాళ్ళు. మహాస్వామివారు ఆ అర్థం తప్పు అనేసరికి వాళ్ళకి పాలుపోక అలా ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకుంటారు. మహాస్వామివారు వాళ్ళ పరిస్థితిని గమనించి నేను చెప్పనా దానికి అర్థం అని చెప్పి అడుగుతారు. అప్పుడు పండితులందరూ కూడా చెవులు రిక్కించి ఆ అర్థం తెలుసుకోవడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారనమాట. మహాస్వామివారు దీని అర్థం చెప్తున్నారనమాట. పంచాంగంలోని పంచ అంగములలో ఉన్న 27 యోగములలో ఒకటి ఆయుష్మాన్, 11 కరణములలో ఒకటి భవ, వారాలలో సౌమ్యవారము అంటే బుధవారము. ఎప్పుడైతే ఈ మూడు కలిసి వస్తాయో అంటే ఆయుష్మాను, భవ, సౌమ్య ఈ మూడు కలిసి వస్తాయో దాన్ని శ్లాఘ్యము అంటారు. అంటే చాలా శుభప్రదము మరియు యోగకారకము అని అర్థం. కాబట్టి ఈ మూడు కలిసిన రోజున ఏమేమి మంచి ఫలములు లభించునో అవి మొత్తం నీకు లభించుగాక అని చెప్పి అర్థం. ఆ మాటలు విన్న పండితులు అందరూ కూడా ఆశ్చర్యపోయి ఆనందాశ్రువులతో మహాస్వామివారికి సాష్టాంగ నమస్కారం చేశారనమాట. మహాస్వామివారు అంటే కేవలం ఆశీర్వాదాలు, మహిమలు మాత్రమే కాదు, ఇలాంటి తెలియని విషయాలను ఎన్నింటినో ఎంతో మందికి తెలియచేసినటువంటి దిట్ట మహాస్వామివారు. సరే, మరిన్ని ఆసక్తికరమైనటువంటి అంశాలని మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం. అప్పటి వరకు అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.